హాయ్ అండి, హలో నమస్తే, welcome to our channel. Three days gap వచ్చింది కదండి, ఫోన్ పిన్ అయితే పోయిందనమాట. వాళ్ళు రిపేర్ చేయించుకొచ్చాను అనమాట అండి. అయితే ఇది పెసరట్లకి అనమాట అండి. పెసరపప్పు బియ్యం అయితే ఇలా నానబెట్టుకుంటాం అనమాట. ఒక తవ్ అదే ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు పెసరపప్పు అనమాట అండి. అల్లం పచ్చిమిరపకాయలు వేసి ఇలా గ్రైండ్ చేసుకుంటాను అనమాట. ఇకైతే పొయ్యి దగ్గర నీట్గా చేసుకొని ఇలాగైతే కూరగాయలతో పులుసు అయితే పెడుతున్నాను అనమాట. నూనెలో మెంతులు వేసాక ఎగ్స్ వేపించేసుకున్నాక మొత్తం ముక్కలన్నీ వేసి మగ్గాక ఉప్పు కారం పసుపు చింతపండు పులుసు వేసి ఎగ్స్ కూడా వేసి పులుసు మరిగి మరిగించాక దగ్గర పడింది అనేసరికి దించేస్తాను అనమాట అండి. బాగా మరిగించాక అప్పుడు దించేసుకోవాలన్నమాట అండి. ఇకైతే ఈ రోజుకి ఇదే వ్లాగ్ అండి. ఉంటానండి, నమస్తే. తిరిగి ఇంకో వ్లాగ్తో కలుస్తాను.